ఇవాళ ఏం చేశాడు అడుగు. ఆ రమణగాని చిత్తగొట్టేశాడు. ఆ రమణ ఎవరి మనిషి తెలుసా?
వాడెవడైతే నాకేంటి, వాడేం చేశాడని అడుగు. రైట్ రైట్ చెప్పరా. వీడు రమణ దగ్గర డబ్బులు తీసుకున్నాడు, నెల నెలా వడ్డీ కట్టాలి. ఈ నెల కట్టలేకపోయాడు. ఎందుకు రా కట్టలేకపోయావు చెప్పరా?
పిల్లడికి అమ్మరు పోసింది. ఉన్న డబ్బంతా ఆసుపత్రికి మందులకి ఖర్చు అయింది.
దానికి రమణేమన్నాడు చెప్పరా?
డబ్బు కట్టకపోయినా పర్వాలేదు, బిడ్డను బాగా చూసుకో, అదే ముఖ్యం. కానీ నువ్వు డబ్బు కట్టే వరకు నీ పెళ్ళాన్ని నా దగ్గర ఉండనీరా అని చెప్పి దాని చుట్టూ పట్టుకుని నా కళ్ళ ముందే బలవంతంగా ఈడ్చుకుపోయాడు.
ఏడవకు. అందరూ అందరూ నుంచుని వేడికి చూస్తున్నారు. ఏ వాడు దేవరాజు మనిషి. దేవరాజు అంటే అందరికీ అంత ధైర్యం. ఏం చేస్తాడు దేవరాజు? ఏం చేస్తాడా దేవరాజు?
నమస్కారం అయ్యా. ఇది విజిటింగ్ టైం కాదు, రాకూడదు.
దేవా, నువ్వెందుకు ఇక్కడికి?
రమణ, రమణ, డాక్టర్ గారు, రమణ బతుకుతాడా?
అది
బతుకుతాడా బతకడా?
చెప్పలేమండి.
ఎలా జరిగింది?
దేవా కొంచెం ఓపిగ్గా.
వాణ్ణి చూడండి, చూసి మాట్లాడండి. ఎంతమంది ఎంతమంది కలిసి కొట్టారు?
ఒక్కడు.
ఎవరు? పంతులు
సూర్య.
వెళ్ళి తీసుకురా.
వస్తా బాబు.
వస్తా సూర్య.
దేవరాజు రమ్మన్నారు, దగ్గరుండి తీసుకురమ్మన్నారు. నువ్వుగా వస్తావా లేక లాక్కెళ్ళమంటా?
చైతి.
తీయకపోతే ఏం చేస్తావరా? ఏం చేస్తావు? ఏం చేస్తావురా? ఏం చేస్తావురా?
నన్ను చూడాలనుకుంటే ఆ దేవరాజుని ఇక్కడికి రమ్మను.
అన్న, అమ్మను ఆసుపత్రిలో చేర్చారు. మా అయ్య చేతిలో సెల్లిగవ్వలేదు.
నీ దగ్గర డబ్బెంతుంది? నీ దగ్గర? ఏయ్ తీరా, ఇవ్వరా. ఎంతుంది? ఇంతేనా?
అవును సూర్య.
చాలదే. ఏయ్ ఏయ్, నీ దగ్గర డబ్బులున్నాయా? అబద్ధం చెప్పుకో.
నిజంగా లేవు.
అది లేవు.
ఇది మా అమ్మది.
పాప డ్రా. వీళ్ళమ్మ ఎక్కడుందో తెలుసా? హాస్పిటల్లో. ప్రాణం పోతే తిరిగి రాదు. ఇవ్వు. నీ గాజు ఎక్కడికి పోదు, తిరిగి మళ్ళీ నీ దగ్గరికి వస్తుంది. ఇవ్వు. ఇస్తావా లేదా?
ఇస్తాను.
తీసుకోండి, బాధపడకండి, ఇది మీకు అవసరం, ఉంచండి.
రమణ హాస్పిటల్లో ఉన్నాడు. వాడికి ఏదైనా అయిందో ఇక నువ్వు బతకవు.
దేవరాజ్, ఏం చేస్తావు దేవరాజ్? నీ రౌడీలతో నన్ను చంపిస్తావు కదూ? రమ్మను, నా ప్రాణం పోయేలోగా ఇక్కడ పది మంది ప్రాణాలు పోతాయి. న్యాయం అంటే ఒకటి ఉంది. ముందు మీ రమణ ఏం చేశాడు అడుగు,
ఏం చేశాడు పంతులు?
అది.
తెలియకుండా దబాయించుకో.
రమణ ఏం చేశాడో నాకు తెలియదు, కానీ పదేళ్ల పాటు వాడు నాతోనే ఉన్నాడు. వాడు హాస్పిటల్ నుంచి తిరిగి రాలేదో ఈ సూర్య బతకడు.